Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన మోదీ, పెన్షన్ భారీగా పెంపు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎస్ 95 పెన్షన్దారులకు కేంద్ర ప్రభుత్వం సూపర్ న్యూస్ చెప్పింది. ఈపీఎస్ 95 పథకం కింద కొంతకాలంగా కనీస పెన్షన్ పెంచాలని పెన్షనర్లు విజ్ఞప్తి చేస్తుండగా కేంద్రం సానుకూల నిర్ణయం తీసుకుంది. ఈపీఎస్ 95 కింద కనీస పెన్షన్ నెలకు 7,500గా నిర్ణయించింది. దీంతో పదవీ విరమణ చేసిన వారికి ఆర్థికంగా ఎంతో చేయూతగా మారనుంది. గతంలో ఈపీఎస్ 95 పథకం కింద కనీస పెన్షన్ 1000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వం ఈ మొత్తాన్ని నెలకు 7,500కు పెంచింది. దీంతో ఈపీఎస్ 95 కింద పెన్షన్కు అర్హులైన వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వచ్చే నెల జూన్ 2025 నుంచి ఈపీఎస్ 95 పెన్షనర్లకు సవరించిన కనీస పెన్షన్ మొత్తం 7,500 రూపాయలను లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలలో నేరుగా జమ చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మోదీ సర్కార్ నిర్ణయంతో లక్షలాది మంది ఈపీఎస్ 95 పెన్షన్దారులకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుతుంది. దాదాపు 78 లక్షలకు పైగా పదవి విరమణ చేసిన ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. ఈపీఎస్ 95 పెన్షన్ స్కీమ్ను ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తుంది. వ్యవస్థీకృత రంగంలోని పనిచేసిన పదవి విరమణ చేసిన వారికి ఈ స్కీమ్ కింద నెలవారీ పెన్షన్ను అందజేస్తారు. ప్రతి నెలకు 15,000 కంటే ఎక్కువ జీతం పొందుతున్న ఉద్యోగులు ఈపీఎస్ స్కీమ్కు అర్హులు అవుతారు. ఈపీఎస్ 95 పథకం కింద పదవి విరమణ తర్వాత నెలవారీ పెన్షన్ పొందాలంటే కనీసం 10 సంవత్సరాలు ఉద్యోగం చేసి ఉండాలి.